సులువైన రీతిలో విద్యాబోధన చేయడానికి టీఎల్ఎం అనువుగా ఉంటుందని, తద్వారా విద్యార్థులకు చదువు పట్ల మక్కువ కలుగుతుందని రుద్రంగి తహసీల్దార్ పుష్పలత తెలిపారు. బుధవారం మండల స్థాయి టీఎల్ఎం మేళాను స్థానిక రుద్రంగి ఉన్నత పాఠశాలలో ఎంపీడీఓ నటరాజ్, ఎంఈఓ రామకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ మేళాలో మండలంలోని అన్ని పాఠశాలల నుండి ఉపాధ్యాయులు తమ తమ ఎగ్జిబిట్స్ ప్రదర్శించారు. వారి ప్రదర్శనలు ఎంతో ఆకట్టుకున్నాయి. ప్రతి పాఠశాల నుండి పదుల సంఖ్యలో టీఎల్ఎంలను ప్రదర్శనకు తీసుకొచ్చారు. స్థానిక పాఠశాలల విద్యార్థులు కూడా ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సమ్మిరెడ్డి, ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏదో ఇవే తయారు చేసుడే కాదు. ఇప్పుడు మీరు ఏదైతే పిల్లలలో మీ యొక్క ఇంపాక్ట్ ఉంటుందో వాడు జీవితాంతం కూడా మర్చిపోలేనటువంటి ఇంపాక్ట్ను మీరు వాళ్ళలో సృష్టించవచ్చు. ఈ టిఎల్ఎంఎల్ చేపట్టి మీరు నేను అనుకుంటా డిఎడ్ బిఎడ్లో కూడా లెసన్స్ ప్లాన్ చేసి రాసి కష్టపడి అన్ని చేసి ఇక్కడ దాకా వచ్చింది. ఎప్పుడు కూడా లెసన్ ప్లాన్స్ అయితే రాయాలి. ఇప్పుడు ఆ లెసన్ ప్లాన్ అనేది ఈ టిఎల్ టిఎల్ఎం పద్ధతి ప్రకారం మీరు చేసుకుంటూ పోతే అంత పెద్ద కష్టపడకుండా ఈ విషయాలతోనే పిల్లలకు మీరు విద్యాబోధన చేయొచ్చు అనేదే ఈ ముఖ్య ఉద్దేశం. కానీ దీంట్లో ఈ టిఎల్ఎంఎల్ మీరు ఎన్ని చేసినా మీ యొక్క ఇంపాక్ట్ మాత్రం మీరు పిల్లల మీద వేయకుండా ఉంటే మనం ఎన్ని చేసినా కూడా ఇదే. కాబట్టి మనం ఒక గుడ్ టీచర్గా, ఒక డిసిప్లిన్గా కొంత ఉంటూ మనం పిల్లలకు బోధించాలని చేస్తాం. నేను ప్రతి స్కూల్లో తిరుగుతాను. సారీ, మీరు అందరూ అనుకుంటుండొచ్చు ఆ అమ్మాయిని ఎందుకు లేపిండు, ఈ అమ్మాయిని ఎందుకు లేపిండు. దీనికి కూడా నేను చెప్తా కారణం. ఈమె గైదుగుట్ట టీచర్ ఎప్పుడు భయస్తురాలండి, ఎప్పుడు అంత ఫ్రీగా మాట్లాడారు, ఎప్పుడు కూడా స్ట్రెంత్ ఎప్పుడు కూడా అక్కడ తక్కువ లేదు, బాగా ఉంది. తర్వాత అమ్మాయి, ఆ అమ్మాయి పనిచేసే సిచ్యువేషన్, ఆ ఆ స్కూల్ సిచ్యువేషన్ ఎంత దరిద్రంగా ఉంటుందంటే అప్పుడు ఎప్పుడు ఆమె చుట్టూ జులై ఆకతాయి కూరగాయలు, జులై కూరగాయలు, ఆ తాగుబోతులు వాళ్ళే ఉంటారు. ఆమె
చూపెట్టాలి నా ఉద్దేశం అది. కాకపోతే అది ఇంప్లిమెంటేషన్లో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటివి కామన్గా ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫేసులు నాకు ఎట్లా కనబడుతుందంటే, మేడం స్టేజ్ మీద అట్లనే చెప్తుంది కానీ రూట్స్లలో సాధ్యం కాదు, ప్రభుత్వాలు మేము ఎంత చేసినా కూడా మమ్మల్ని ఏం జీతం తీసుకుంటుర్రు అని అట్లే చెప్తుర్రు, మేము ఏం ఎఫర్ట్ పెట్టినా దండుగే కదా, రోజు కాగితం మీద పెడితే అయిపోతుంది కదా అనేది కనపడుతుంది. కానీ ఎప్పుడైనా మనం పెట్టిన ఎఫర్ట్ ఉచితంగా.
పోదు. మనం ఏ ఎక్కడ పని చేసినా కూడా రీసెంట్ ఒక టీచర్ రిలీవ్ అవుతా ఉంటే పిల్లలందరూ, కామారెడ్డి డిస్ట్రిక్ట్ అనుకుంటుంది, ఒక లేడీ టీచర్ రిలీవ్ అవుతూ ఉంటే పిల్లలందరూ అడ్డంగా ఉండి మాకు మేము ఉండాలి అని హత్తుకున్న సందర్భాలు కూడా చూసాం. అట్లాంటివి చాలా చాలా అంటే ఏదో అడ్మినిస్ట్రేటివ్ ప్రొఫెషన్ ఉన్నారు కదా, మిగతా వాళ్ళందరినీ ఏదో బెదిరించి మండల మేజిస్ట్రేట్లు, మండల డెవలప్మెంట్ ఆఫీసర్లు అట్లా కాదు. అది అదే ఉంటుంది, ప్రోటోకాల్ ప్రోటోకాలే ఉంటుంది, ప్లస్ కలిసినప్పుడు ఫ్రెండ్లీ ప్లాట్ఫామే ఉంటుంది. We are doing public service, public service కాబట్టి మన ప్యాషన్ని మనం వదులుకోవద్దు, మన ఎఫర్ట్ని మనం పెట్టాలి. మన ఎప్పుడు మనం మంచిగా చేసిన ప్రతి మంచి పని మనకు గుర్తింపునిస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. ఎప్పుడు కోపంగా మాట్లాడే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు.